అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో ఎవరికైనా నేను ఈ ఇన్స్టాగ్రామ్లో మీకు డైరెక్ట్గా ఫోన్ మాట్లాడతాను ఇందులో. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీరు జీడీ గురించి కావచ్చు, ఎగ్జామ్స్ గురించి కావచ్చు, లేకపోతే డిఫెన్స్ సంబంధించిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దేని గురించి అయినా సరే మీరు ఇందులో నన్ను నేను డైరెక్ట్గా మీతోనే కాల్ మాట్లాడతాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మన ఇన్స్టాగ్రామ్ని మీరు ఫాలో అవ్వచ్చు. సో నేను మీకు ఆప్షన్ అనేది ఇస్తూ ఉంటాను, రోజులో ఒకసారైనా లేదా వారంలో ఒకసారైనా ఖచ్చితంగా ఇస్తాను. సో ఇచ్చినప్పుడు మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. ఇందులో మీరు నాకు మెసేజ్ అనేది చేయొచ్చు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఏదైతే SSCGDకి సంబంధించి 2024 బ్యాచ్ వాళ్ళు ఏదైతే ఉన్నారో, మీరు ట్రైనింగ్ కావాల్సిన సర్టిఫికేట్లకు సంబంధించి మీకు చెప్తాను. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ వచ్చి అందులో character certificate, police verification certificate, ఇవి రెండు. తర్వాత మీరు మెడికల్కి ఏదైతే వెళ్ళినా చూడండి, మీరు ఏదైతే మెడికల్కి ఏమేమి సర్టిఫికేట్లు అనేది తీసుకెళ్లారో సేమ్ సర్టిఫికేట్లు with character certificate and police verification certificate. So మళ్ళీ మీరు ఒకసారి వెళ్ళేటప్పుడు జాయినింగ్ జరుగుతుంది డిసెంబర్ 24 నుంచి మీకు జాయినింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది. అప్పుడు మీరు స్టార్ట్ అయినప్పుడు నేను మళ్ళీ ఇంకోసారి మళ్ళీ మీకు క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది, తర్వాత వచ్చి పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఏ విధంగా ఫిల్ చేయాలి, ఎలా ఉంటుంది, ఏం కథ అని ఆల్రెడీ మీకు టెలిగ్రామ్ ఛానల్లో నేను పెట్టాను. తర్వాత మళ్ళీ మీకు ఒకసారి ఫిల్ చేసి ఎలా ఏం అని మళ్ళీ ఇంకోసారి నేను చెప్తాను. సో ఈ క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది మీకు కాల్ లెటర్లోనే వస్తుంది అనమాట. ఏదైతే మీకు కాల్ లెటర్లో వస్తుందో అది BSF కావచ్చు, CRPF కావచ్చు, మీకు ఇంటికి కాల్ లెటర్ వస్తుంది. కొంతమందికి రోజ్గార్ మేళా కూడా పిలిచిస్తారు. సో అక్కడ అందులోనే ఉంటుంది అనమాట. ఒకవేళ అందులో కాల్ లెటర్ లేకపోతే, అందులో కానీ క్యారెక్టర్ సర్టిఫికేట్ లేకపోతే, నేను ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టి పెట్టి నేను ఆల్రెడీ పెట్టేసాను ఎప్పుడో, నేను జాగ్రత్తగా ఎత్తి పెట్టుకొని తర్వాత చెప్తానని. సో అదే క్యారెక్టర్ సర్టిఫికేట్ మళ్ళీ ఇంకోసారి పెడతాను కావాలంటే, అది అట్లే ఎత్తి పెట్టుకోండి. మీ కాల్ లెటర్లో కానీ క్యారెక్టర్ సర్టిఫికేట్ వచ్చేస్తే ఏం అవసరం లేదు. ఒకవేళ క్యారెక్టర్ సర్టిఫికేట్ రాకపోతే నేను టెలిగ్రామ్ ఛానల్లో పెట్టినది ఒరిజినల్, అది మళ్ళీ మీకు పనికి వస్తుంది అనమాట. అందుకోసమే టెలిగ్రామ్ ఛానల్లో నేను పెట్టినాను. సో ఈ క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది మీ యొక్క మీ స్కూల్లో ఎక్కడైనా, అది ఏ స్కూల్ అయినా, అది మీ స్కూల్ అయినా, మీరు చదివిన స్కూల్ అయినా కాదు, ఏ స్కూల్ అయినా సరే హెడ్ మాస్టర్ దగ్గర సైన్ పెట్టాలి. తర్వాత గ్రీనింగ్కి MRO కావచ్చు, లేకపోతే MDO కావచ్చు, RDO కావచ్చు, సబ్ కలెక్టర్ కావచ్చు, ఎవరి దగ్గరైనా మీరు గ్రీనింగ్ సైన్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే సబ్ కలెక్టర్ దగ్గర పెట్టిస్తాను అనమాట. సో మాకు దగ్గర కాబట్టి, మీకు వేరే అయితే ఇంకోరన్నా పెట్టించండి. మీకు స్కూల్ హెడ్ మాస్టర్ ఫస్ట్ ఒకటి, రెండో సైను ఎవరైనా గ్రీనింగ్ సైన్ ఉంటే రెండు సైన్లు ఉంటే చాలు క్యారెక్టర్ సర్టిఫికేట్, ఇంకేం అవసరం లేదనమాట. పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది, పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఎక్కడ తీసుకోవాలంటే, ఇప్పుడు ఆంధ్ర వాళ్ళైతే సచివాలయంలో వెళ్ళి అప్లై చేయాలి. సో అప్లై చేయాలి. మీ సేవలు ఆల్రెడీ ఆంధ్ర వాళ్ళు మీ సేవలు వచ్చేసినాయి ఇప్పుడు. సో తెలంగాణలో ఆల్రెడీ మీ సేవలు ఉన్నాయి. మీ సేవలోకి వెళ్ళి ఒక లెటర్ రాసి, సో అండ్ సో నేను ఈ విధంగా SSCGDకి నేను సెలెక్ట్ అయినాను, సో నాకు ఈ విధంగా పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కావాల్సింది సార్ అని చెప్పి, ఇట్లు నీ పేరు ఏదో రాసి సంథింగ్ ఏదో రాయి, అంతే. నేను నాకు నాలుగైదు లైన్లు అంతకుమించి రాయాల్సిన అవసరం లేదు. రాసి వాళ్ళకు అప్లికేషన్ ఇస్తారు, అక్కడే మీ సేవలోనే ఇస్తారు. వాళ్ళు అడగండి, పోలీస్ వెరిఫికేషన్ సంబంధించి వెరిఫికేషన్ సర్టిఫికేట్ కావాలి చేసుకోవాలంటే వాళ్ళే ఆన్లైన్లో చేసుకుంటారు. మా కాడే అప్పుడైతే 150 తీసుకుంటున్నారు, ఇప్పుడైతే నాకు తెలిసి 200 పాటు తీసుకోవచ్చు, 200 150 అంత సంథింగ్ తీసుకుంటారు అనమాట. వాళ్ళు డైరెక్ట్గా మీ యొక్క నియరెస్ట్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో, పోలీస్ స్టేషన్ కన్నా పెడతారు, లేదా మీ యొక్క ఎస్పీ ఆఫీసు అనేది ఎస్పీ ఆఫీస్ కన్నా కనెక్ట్ చేస్తారు. అప్లై చేసేది రకరకాలుగా ఉంటుంది అనమాట. ఒక్కొక్క మన తెలంగాణలో ఒకలాగా ఉంటుంది, ఆంధ్రాలో ఒకలాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు డైరెక్ట్ ఎస్పీ ఆఫీస్ కనెక్ట్ చేస్తారు అనమాట. కనెక్ట్ చేసి అక్కడ వెళ్ళి తీసుకోమని చెప్తారు. లేదు అంటే మన నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి పెడతారు వాళ్ళే. మీ సేవలో నుంచి అప్లై చేస్తారు వాళ్ళు. అప్లై చేసిన తర్వాత అదే వెళ్తుంది, మీ సేవ ద్వారా మెసేజ్ అక్కడికి వెళ్తుంది. వీళ్ళు మీరు అప్లై చేసిందంతా వాళ్ళు పంపిస్తారు, అక్కడ పంపిస్తారు. వాళ్ళు అక్కడ అంతా చెక్ చేస్తారు, మొత్తం నీ డేటా అంతా చెక్ చేసిన తర్వాత నీ మీద ఎలాంటి కేసులు లేవని చెప్పి అది ఓకే అయిన తర్వాత మళ్ళీ రిటర్న్ మీ సేవకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత మీరు మీ సేవకి వెళ్తే వాళ్ళు ప్రింట్ అనేది తీసేస్తారనమాట. ఇదే పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్. లేదు మాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు, మీ బంధువులు రిలేషన్ ఎవరైనా పోలీస్ వాళ్ళు ఉన్నా సరే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయినా మీ యొక్క ఆధార్ నెంబరు, మీ ఆధార్ నెంబర్ కొడితే మొత్తం మీ కథ, మీకు ఏం కథ, మీ మీద ఏం కేసులు ఉన్నాయి, ఉందా లేదా మొత్తం డేటా మొత్తం బయటపడిపోతుంది అనమాట. ఏం లేదు ఒక ప్రింట్ ఇమ్మంటే ప్రింట్ ఇచ్చేస్తారు అంతే. ఈ విధంగా నేను జీడీకి సెలెక్ట్ అయ్యాను సార్ నేను అంటే వాళ్ళు మీకు రెస్పెక్ట్ ఇస్తారు ఖచ్చితంగా. ఈ విధంగా కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యాను సార్ అంటే ఇంకా మనోడు మనోడు కదా, మనమందరం అనే టైప్ లాగా వాళ్ళు వాళ్ళు ఉంటారు కాబట్టి మీకు రెస్పెక్ట్ ఇస్తారు. సర్టిఫికేట్ అక్కడే పోలీస్ స్టేషన్లోనే తీసుకోవచ్చు, లేదా మీ సేవ ద్వారా అప్లై చేయొచ్చు, లేదా తెలంగాణలో ఎక్కడైనా సరే డైరెక్ట్ ఎస్పీ ఆఫీస్ నుంచి అన్నా డేటా వెళ్ళి మళ్ళీ ఎస్పీ ఆఫీస్ అయినా రిటర్న్ అయినా వస్తుంది. ఇలా ప్రాసెస్ అనేది ఎటువైనా జరుగుతుంది అనమాట. మా ఆంధ్ర వాళ్ళు కావచ్చు తెలంగాణ వచ్చి ఫస్ట్ మీ సేవకి వెళ్ళండి, లేదా తెలియకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అనమాట. సో వెళ్తే నాకు తెలిసి 150 నుంచి 200 తీసుకుంటారు 100% ఖచ్చితంగా. సో ఇది పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఖచ్చితంగా 100% అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ట్రైనింగ్ సెంటర్లో చేస్తారు. పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కానే కావాలి ఖచ్చితంగా. తర్వాత క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది కావాలి. క్యారెక్టర్ సర్టిఫికేట్ కాల్ లెటర్లో మీకు వస్తుంది, నేను చూపిస్తాను మీకు మళ్ళీ ఒకసారి ఆ వీడియో నేను చేస్తాను, చూపిస్తాను. సో ఇప్పుడు ఈ రెండు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మీ మీద ఏదైనా కేసులు ఉంటే ప్రాబ్లం అవుతుందని నేను చెప్తాను. సో చిన్న చిన్న పెట్టి కేసులు, లేకపోతే చిన్న చిన్న ఇంకేదైనా దొంగతనాల కేసులు, ఇలాంటివి ఏదైనా గొడవలు, రచ్చలు, రావుళ్ళు ఇలాంటివి ఏదైనా జరిగి, లేదా ఏదైనా మర్డర్ కేసులు, ఇలాంటి పెద్ద పెద్ద కేసుల్లో ఇరుక్కొని మీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ ఏంటంటే మాత్రం దాన్ని కొట్టించేసినా సరే, మీ ఆ పేరుని మీ మీద కేసు లేదని కొట్టించినా సరే అది ఒకసారి ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందంటే అది ఆన్లైన్ అవుతుంది అనమాట. వాళ్ళు ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేస్తే అది ఏదో సంథింగ్ లోక్ అదాలత్ ఏదో సంథింగ్ వాళ్ళకి ఏదో యాప్ ఉంది, ఆ యాప్ పేరు గుర్తురా లేకపోతే అది కూడా చెప్తుంది. ఆ యాప్లో మీరు చెక్ చేయాలి పోయి. ఆ చెక్ చేస్తే మీరు ఉన్నారా లేదా ఒకసారి మీ ఆధార్ నెంబర్ కొడితే బయటపడిపోతుంది మీ డేటా అంతా. మీరు నిజంగా మీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందా లేదా అని వాళ్ళని అడిగితే, మీరు పోలీస్ స్టేషన్లో అడిగితే చెప్తారు వాళ్ళు నీట్గా. ఈ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్లో కూడా వచ్చేస్తుంది, మీకేమి మీ మీద ఏం ప్రాబ్లం లేకపోతే వచ్చేస్తుంది అనమాట. ఎవరైతే గొడవల్లో ఇరుక్కొని ఈ విధంగా మర్డర్ కేసులు లేకపోతే ఇంకేదైనా కేసులు గొడవలు ఇట్లాంటి ఏదైనా ఇరుక్కొని ఉంటే ఒకసారి దాని ద్వారా చెక్ చేయండి యాప్ ద్వారా, లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఏమన్నా వాళ్ళు ఇస్తారు. సో ఒక 4-5 రోజుల్లో వచ్చేస్తుంది, అది కూడా అలా అయినా చేయించుకోవచ్చు అనమాట. ఈ ప్రాబ్లం ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ట్రైనింగ్ సెంటర్కి వెళ్తే వాళ్ళు ఒక అప్లికేషన్ ఇస్తారు, దాంట్లో ఫిల్ చేయమని చెప్తారు. మీ మీద ఏదైనా కేసులు ఉన్నాయని ఆప్షన్ దాంట్లో ఉంటుంది. కేసు మీ మీద ఉంటే ఖచ్చితంగా మా మీద కేసు ఉందనే పెట్టండి, ఎస్ అని పెట్టండి. మీరు కానీ నో అని పెట్టినారనుకో అది మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనమాట. ఎస్ అని పెట్టినారంటే తర్వాత పిలుస్తారు నిన్ను, పిలిచి ఎందుకు ఏం ప్రాబ్లం అయితే ఉన్నది ఉన్నట్టుగా డైరెక్ట్గా మొహం మీదే చెప్పండి, ఇది ప్రాబ్లం, ఇలా జరిగింది, ఇలా సో అండ్ సో ప్రాబ్లం, ఇలా జరగడం వల్ల ఇలా అయింది అంటే నీ మీద ఎంక్వైరీ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది, నిన్నే ఉద్యోగంలో నుంచి పీకేది కానీ పంపించేది కానీ ఇలాంటిది ఏమి ఉండదు. సిఎస్ఎఫ్లో మీరు ఎంటర్ అయిన ఫస్ట్లో సిఎస్ఎఫ్లో ఎంటర్ అయినారంటే ఫస్ట్లో మిమ్మల్ని ఇంటికి పంపించేస్తారు. ఎందుకు అంటే ఫస్ట్ వాళ్ళు ఎంక్వైరీ అయిపోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని తీసుకుంటారు. మిగతా ఫోర్సులు అయితే ఫస్ట్ ట్రైనింగ్ సెంటర్ మీ ప్రాసెస్ ట్రైనింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉన్నప్పుడు మీ మధ్యలో మిమ్మల్ని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. చేసిన తర్వాత మీరు నిజంగా దొంగ అని తెలిస్తే మిమ్మల్ని టెర్మినేట్ చేస్తారు. దొంగ కాదు, కేసు కొట్టేసినారు, ఇదే చిన్న చిన్న ప్రాబ్లం, పెద్ద పెద్ద మర్డర్ కేసులు, నువ్వు ఎవరన్నా హత్య చేసినా ఇలాంటి వస్తే పంపిస్తారు ఇంటికి. లేదంటే చిన్న చిన్న వాటికి అంతా పంపిస్తారు. చిన్న చిన్న గొడవలు ఏదైనా ఇలాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్న బైక్ యాక్సిడెంట్లు ఇలా ఉంటాయి, చిన్న చిన్న ఉంటాయి కదా, ఇలాంటివంతా పెద్దగా పట్టించుకోరనమాట. ఇంకోటి ఏమంటే మీ ఫ్యామిలీ, మీ నాన్న మీద కానీ మీ అమ్మ పేరు మీద కానీ ఏదైనా కేసులో పడి ఉన్నా ఆ కేసు మీ పేరు మీద మీ పేరు మీద రాదనమాట. ఓన్లీ నిన్ను ఒక్కనే మాత్రమే చెక్ చేస్తారు. మీ ఇంట్లో వాళ్ళ గురించి మీ బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు వాళ్ళకి. నీ ఒక్కడి మీద మరి ఏం కేసులు లేకుండా ఉంటే చాలు. మీ నాన్న పేరు మీద ఉన్నా మీ అమ్మ పేరు మీద ఉన్నా ఎవరు ఉన్నా ఏమేమి పట్టించుకోరనమాట. ఏదో ఒకటి గుర్తుపెట్టుకోండి. జాబ్ వచ్చేంత వరకు ఫైనల్ రిజల్ట్స్ రాని మీరు ట్రైనింగ్ అయిపోయేంత వరకు ఎవరి జోలికి వెళ్ళబాకండి, ఎక్కడ గొడవలు పెట్టుకోవద్దండి, బైక్లో అనవసరంగా ఆడ ఈడ ఇరుక్కోద్దండి, సైలెంట్గా అన్నీ మూసుకొని సైలెంట్గా ఇంట్లో ఉండండి. అక్కడ ఎక్కడైనా పోయినారు బండిలో జాబ్ వచ్చిందని ఓన్ రెచ్చిపోయి హీరోలాగా బిల్డప్లు చేస్తే కాళ్ళు చేతులు ఇరగతా ఇరిగిందంటే వాళ్ళు ఉద్యోగాన్ని పనికి రాకుండా పోతారు. సో ఫ్రాంక్గా చెప్తాను మొహం మీద. అలా నా కళ్ళ ముందరే ఇద్దరికి జరిగింది. ఒకటికి నాతో పాటు ట్రైనింగ్ చేసేవాడు జరిగింది. దాని తర్వాత ఇంకో కొత్త బ్యాచ్ నేను ఛానల్ పెట్టిన తర్వాత వేరే బ్యాచ్లో ఒకటి జరిగింది. సో చాలామంది బ్యాచ్లు చూస్తూనే ఉన్నాను. సో దగ్గర దగ్గర నేను 6-7 బ్యాచ్లు నేను చూస్తాను కాబట్టి చెప్తున్నాను. సో జాబ్ వచ్చిందని ఆ ఎక్స్పెక్టేషన్తో బండిలో పోయాడు, కాలు ఎరగొట్టుకున్నాడు, ట్రైనింగ్ సెంటర్కి పోయినా, ట్రైనింగ్ సెంటర్ పెట్టిన తర్వాత రిలిగేట్ అయిపోయాడు. 2 సంవత్సరాల తర్వాత సెట్ అయ్యేదానికి 2 సంవత్సరాలు పట్టింది వాడికి. సో ఇలాంటి పరిస్థితి ఉంటుంది అనమాట. ఎక్కువ ఓవర్ చేయకూడదు అనమాట, లిమిటేషన్గా ఉండాలి. జాబ్ వచ్చి ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత, ఒకసారి ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ 3 సంవత్సరాలు సైలెంట్గా ఉండాలి. ప్రొవిజన్ పీరియడ్ అనేది ఉంటుంది అనమాట. పర్మనెంట్ ఎంప్లాయ్ అవ్వాలి నువ్వు. పర్మనెంట్ ఎంప్లాయ్ అయిన తర్వాత నువ్వు ఆడిందాట పాడిందా పాట అనమాట. అప్పటి వరకు అన్నీ మూసుకొని సైలెంట్గా ఉండాలి, మన ఉద్యోగం కాపాడుకోవాలి మనం. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ దొరకడం మనకు చాలా కష్టం అనమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఎవరైతే ఈ కేసులు వండుకొని గొడవలు పెట్టుకొని ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నారో ఎవరైతే వాళ్ళు కోర్టు ఆ కేసు అనేది క్లియర్ చేయించుకోండి. వాళ్ళు డబ్బులు ఇస్తారో మీరు ఏమన్నా చేయించుకోండి, ఆ కేసు అనేది క్లియర్ అయిపోవాలి, ఆన్లైన్లో కూడా కనిపించకూడదు. అలా చేసుకున్న తర్వాత మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని అడిగితే, అప్పుడు వెళ్ళినా కూడా మీరు వాళ్ళు అడిగితే అవును ఎస్ ఏదైనా కొట్టేశారని చెప్పి ఫామ్ ఏదో ఒకటి ఇస్తారు మీకు, అంటే క్లియర్ అయిపోయిందని ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్లు వాళ్ళకి మీరు అక్కడ సబ్మిట్ చేయాలి వాళ్ళకి ఖచ్చితంగా. అలా సబ్మిట్ చేస్తే మీకు ఏ ప్రాబ్లం రాదు. అలా అని మీరు అక్కడ ట్రైనింగ్ సెంటర్లో మీరు ట్రైనింగ్ అనేది జరుగుతూ ఉంటుంది ప్రాసెస్. ఒక సిఎస్ఎఫ్ మినహాయించి మీరు ఏ ఫోర్స్లో పోయినా సరే మిమ్మల్ని వెంటనే ఇంటికి పంపిరు. ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది, మీ మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉన్నప్పుడు క్లియర్ అయిపోతుంది అనమాట. ఏదో ఒకటి తెలిసిపోతుంది వాళ్ళకి. క్లియర్ అయిపోయిన తర్వాత మీకు క్లారిటీ వచ్చిందంటే సో అప్పుడు మిమ్మల్ని మీకే ఇబ్బంది లేదు. మీ శాలరీ అనేది మీకు నెల ఫస్ట్ నెల నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఆర్మీ అయితే ఫస్ట్లో తక్కువ శాలరీ ఇస్తారు, లాస్ట్లో అమౌంట్ అనేది ఎక్కువ ఇస్తారన్నమాట. జీడీ అలా కాదు, ఫస్ట్ నుంచే మీకు ఏకదమ్ శాలరీలో ఏకదమ్ వస్తుంది. 37,000 సంథింగ్ చిల్లర అనేది ఏకదమ్ స్టార్టింగ్ నుంచే స్టార్ట్ అయిపోతుంది శాలరీ అనమాట మీకు. సో దానికి దానికి డిఫరెన్స్ అనేది అనమాట. సో మీ శాలరీ అనేది ఆగదనమాట. సో సిఎస్ఎఫ్లో ఏమంటే మీరు పోయిన వెంటనే మిమ్మల్ని పంపించేస్తారు, శాలరీ అనేది ఏం రాదన్నమాట. మళ్ళీ మీరు క్లియర్ అయిపోయిన తర్వాత సో అప్పుడు మళ్ళీ మీరు జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాత అప్పుడు మీకు శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది ప్రాసెస్ అనమాట. కేసులు ఎవరైనా ఉంటే కేసులు జోలికి వెళ్ళబాకండి, ఫస్ట్ ఉంటే కొట్టించుకోండి, మీరు డబ్బులు ఇస్తారు, ఏమైనా చేసుకోండి, కేసులు అయితే మీ పేరు మీద ఉండకూడదు. సో ఇది. తర్వాత ఇంకోటి ఏమంటే సో పోలీస్ అనేది, పోలీస్ వెరిఫికేషన్ అనేది మీ మీద జరుగుతుంది. అప్పుడు మీరు ట్రైనింగ్ సెంటర్లోకి వచ్చేసిన తర్వాత వచ్చిన ఒక 4-5 నెలలు పడుతుంది, ఒకరికి 6 నెలలు పడుతుంది, ఒకరు 7 నెలలు పడుతుంది. మీరు ఏ ఫోర్స్కి అయితే అలాట్ అవుతారో, మీరు దేనికి సంబంధించిన బెటాలియన్కి అయితే అలాట్ అవుతారు, దేనికో దానికి అవుతారు. అప్పుడు అయినప్పుడు అక్కడి నుంచి మీకు ఒక పర్సన్, అది ఎవరైనా హవల్దార్ కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా అవ్వచ్చు. సో ఎవరో ఒక పర్సన్ వస్తాడు ఖచ్చితంగా మీ కాలేజ్, మీ స్కూల్లో, మీ కాలేజీలో, మీ యూనివర్సిటీలో, ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో ఇవన్నీ చెక్ చేస్తాడు. మీ ఎస్పీ ఆఫీస్లో అన్నీ చెక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు అనమాట. నీకు తెలియదు వస్తున్నాడు పోతున్నాడు అని కూడా ఆ విషయం నీకు తెలియదు అనమాట. అన్ని సర్టిఫికేట్లు నువ్వు కరెక్ట్గా చదివినావా లేదా, మీ సర్టిఫికేట్లు ఉన్నాయా లేవా, ఐబీలో పోతాడు, ఐబీలో వీడు నిజంగానే చదివినాడా, 1వ క్లాస్ నుంచి 5 వరకు ఏడ చదివినాడు, 5 నుంచి 10 వరకు ఏడ చదివినాడు, 10 నుంచి ఇంటర్మీడియట్ ఆడా, ఇంటర్ నుంచి డిగ్రీ ఆడా, డిగ్రీ నుంచి పీజీ ఆడా, ఇవన్నీ చెక్ చేస్తాడు అనమాట ఆయన. సో ఫోర్స్ పర్సన్ చెక్ చేసుకొని వెళ్ళిపోతాడు. ఆయన వచ్చిందే తెలీదు, మీకు పోయింది తెలియదు అనమాట. ఇంకో కానిస్టేబుల్ వస్తాడు. ఆ కానిస్టేబుల్ ఎవరంటే మీ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్, మీరు ఏదైతే మండలం ఉంటుందో, మండలమో లేకపోతే ఏదో సంథింగ్ ఉంటుంది, మండలమే కదా మెయిన్, మండలం పోలీస్ స్టేషన్ ఉంటుంది, మండలానికే కదా పోలీస్ స్టేషన్ ఉంటుంది. సో ఆ మండలం పోలీస్ స్టేషన్ మీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్ చూడండి, ఆ పోలీస్ స్టేషన్ టౌన్లో అయితే దగ్గర దగ్గర ఉంటాయి, పల్లెటూరులో అయితే మండలాలకు ఉంటాయి కదా. సో ఇప్పుడు నియరెస్ట్ పోలీస్ స్టేషన్ ఉంటుంది చూడండి, ఆ నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి మీ డేటా మొత్తం ఏ ఫోర్స్ అయితే మీరు సెలెక్ట్ అయినారో ఆ ఫోర్స్ నుంచి మీ డేటా మీరు అప్లై చేసి ఉంటారు కదా. ఇప్పుడు జీడీ జాబ్ ఫస్ట్ అప్లై చేసి ఉంటారు కదా, సర్టిఫికేట్లు వెరిఫికేషన్కి ఇచ్చింటారు కదా, జిరాక్స్ సెట్లు మొత్తం మెడికల్లో ఇచ్చింటారు, ఫస్ట్ అప్లై చేసి ఉంటారు. ఇవన్నీ సెట్లు అన్నీ కలిపి నువ్వు ఏ ఫోర్స్ సెలెక్ట్ అయినా ఏమంతా డేటా మొత్తం ఫోర్స్ దగ్గర ఉంటుంది అన్నమాట. వాళ్ళందరూ ఒక జిరాక్స్ చేసి ఆ సెట్ మొత్తం ఎత్తి మీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్ పంపిస్తారు, మెయిల్ చేస్తారు మొత్తం. సో మీరు ఆ పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు అప్పుడు మీ యొక్క దగ్గర ఉన్న కానిస్టేబుల్, ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్ వచ్చి మీ ఇంటికాడికి వస్తాడు అనమాట. మీ ఇంటికాడ వస్తాడు. మీరు ట్రైనింగ్ సెంటర్లో ముందే ఫామ్ అనేది ఫిల్ చేస్తారన్నమాట. ఏమనంటే మా ఇంటి పక్కన, మీ ఇంటి పక్కన ఎవరు ఉన్నారు, అటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఎవరు ఉన్నారు, పక్కన ఎవరో ఒక 2 నెంబర్లు రాయాలి. మీరు ఆ మంచోడి పేర్లు రాద్దామా, చెడ్డోడి పేర్లు రాద్దామా, ఇలాంటివి ఏముండదు. పాపం మన దగ్గరకు వచ్చే పోలీసులు కానీ మన స్టేట్ కానిస్టేబుల్ కానీ పాపం వాళ్ళు మిమ్మల్ని బ్యాడ్ చేయాలని కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కానీ ఏమీ ఉండదు. మీ ఇంటి పక్కన వాళ్ళు చెడ్డగా రాసినా సరే, చెడ్డగా మీ శత్రువులు ఉంటారనమాట, ఎవడో నేను చెడదొబ్బడానికి వాడు నిన్ను చెడ్డగా చెప్పినా సరే ఆ పోలీస్ మాత్రం నీకు మంచిగా రాసి పంపిస్తాడు తప్ప మిమ్మల్ని మాత్రం బ్యాడ్ చేయనే చేయరు. మీరు అలా డౌటే పెట్టుకోవద్దండి. ఎవరో ఒకరు మీకు నచ్చిన వాళ్ళ పేర్లు ఒక 2 ఫోన్ నెంబర్లు రాయండి, ఆ డేటా వాళ్ళ పోలీస్ స్టేషన్కి వస్తుంది. తను అక్కడికి వస్తాడు, కానిస్టేబుల్ మీ ఇంటికాడికి వస్తాడు, వచ్చి నీ గురించి అడుగుతాడు. వచ్చి ఆ చుట్టుపక్కల ఇంట్లో వాళ్ళు ఏ పక్కన ఆ పక్కన ఎవరో ఒకరు అడుగుతాడు, ఈ అబ్బాయి ఎలాంటి మంచోడా కాదా అని అడుగుతారు. నామకి వాసి అడుగుతాడు అంతే. అడిగిన తర్వాత మీతో మాట్లాడతాడు, మీ అమ్మ వాళ్ళతో మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత సంతకం పెట్టించుకుంటాడు. ఒకసారి సంతకం పెట్టించుకుంటారు, ఒకసారి పెట్టించుకోరు. ఇప్పుడు మాకు అప్పుడైతే సంతకాలు పెట్టించుకొని పిలుచుకొని మాట్లాడేవాళ్ళు. ఇప్పుడంతా వర్షన్ అంతా అప్డేటెడ్ అయిపోయింది, మొత్తం లేటెస్ట్ వర్షన్. ఇప్పుడంతా ఇప్పుడు సంతకాలు కూడా అవసరం లేదు, డైరెక్ట్ అంతా అటాక్లు అనమాట. సో వస్తారు, సంతకాలు పెట్టించుకుంటారు, వెళ్ళిపోతారు, అంతే అయిపోయింది ఆడ. సో అప్పుడు మీరు ఒకసారి మాట్లాడుకోండి, సార్ ఇది సార్ పరిస్థితి అని చెప్పి మీరు చెప్పుకోవచ్చు.
సో ఆ సార్కి ఇంకేదైనా మీరు అంటే ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేకపోతే తనేం పాపం తీసుకునే టైప్ కాదు, అలాంటి పనులు ఏం చేయరు వాళ్ళు. సో అయిపోయింది అక్కడికి అంతే. అది 6 నెలల్లో రావచ్చు, 7 నెలల్లో రావచ్చు, 3 నెలల్లో రావచ్చు, 2 నెలల్లో రావచ్చు, 5 నెలల్లో రావచ్చు, ఎప్పుడైనా వస్తాడు, సంతకం పెట్టించుకుంటాడు, మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు అంతే. జిరాక్స్ సెట్ ఒక సెట్ ఇమ్మంటాడు, ఏదో ఒక జిరాక్స్ మీ దగ్గర ఉన్న 10th class marks card అలాంటివి ఏదైనా ఉంటే ఇస్తే తీసుకుంటాడు, లేకపోతే అది కూడా లేదు వెళ్ళిపోతారు అనమాట. ఆ సర్టిఫికెట్లు మళ్ళీ రిటర్న్ ఏం ప్రాబ్లం లేదు, ఇద్దరు గుడ్ పర్సన్ అని చెప్పి మొత్తం రాసి ఆ పోలీస్ స్టేషన్ ఓకే ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ ఆ సర్టిఫికెట్లు అన్నీ వీళ్ళకి నువ్వు ఎక్కడి నుంచి అయితే రిటర్న్ వచ్చింది బెటాలియన్కి వచ్చిందో మళ్ళీ అదే బెటాలియన్ రిటర్న్ అనేది పంపిస్తారనమాట. ఇది పోలీసు వచ్చే ప్రాసెస్ అనమాట. మీరు ట్రైనింగ్లో 6 నెలలకు కానీ 7 నెలలకు కానీ ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. మీకే ఫోన్ చేస్తారు వాళ్ళు, మీ నెంబర్కి ఫోన్ చేస్తారు. సో ఎక్కడ మీ ఇల్లు అని కనుక్కుంటారు, మొత్తం అన్ని డీటెయిల్స్ అన్నీ మీకు అనేది చెప్తారనమాట. ఇందులో వీటి గురించి మీరు ఎలాంటి భయపడాల్సిన పని లేదు. స్టేట్ కానిస్టేబుల్ కావచ్చు, లేకపోతే ఇక్కడ నుంచి వచ్చే హౌల్దార్ సారాలు కావచ్చు, ఎవరు వచ్చినా మిమ్మల్ని బ్యాడ్ చేయాలనే ఆలోచన ఎవరికీ ఉండదు. మీకు ఎలాంటి జాబుకి ఎలాంటి డోకా లేదు. డోకా ప్రాబ్లం వచ్చేదంతా ఎక్కడుందంటే మీరు కోర్టు కేసుల్లో, జైల్లో కేసులు ఉండి మీరు ఇరుక్కొని ఆ మర్డర్ కేసులు ఇలాంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్లు ఉంటే తప్ప మీకు ఎలాంటి జాబుకు మీకు వచ్చే నష్టం అయితే లేదన్నమాట. ఒకవేళ మీరు ఇప్పుడు ఈ క్షణంలో ఇంక రేపు కానీ ఎప్పుడైనా గొడవలు పడినా సరే ఆ గొడవల్లో మీరు తల దూర్చుకోవద్దండి. ఆస్తి గొడవల్లో లేకపోతే ఇంకో దాంట్లో దేంట్లో కానీ మీరు ఎప్పుడు గొడవలు తల దూర్చొద్దండి. వాటికి దూరంగా ఉంటే మంచి, ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనమాట. ఎప్పుడు 3 సంవత్సరాల వరకు ఉద్యోగం పర్మనెంట్ అయ్యేంత వరకు, ప్రొవిజన్ కంప్లీట్ అయ్యేంత వరకు 3 సంవత్సరాల ప్రొవిజన్, 3 సంవత్సరాల సంథింగ్ ఉంటుంది చిల్లర కొన్ని రోజులు, ఎంతో సంథింగ్ 65 75 ఎంతో సంథింగ్ ఉంటుంది, గుర్తులేదు నాకు చెప్పామనేది. సో ఆ 3.5 సంవత్సరాలు అనుకోండి మొత్తం కలిపి రౌండ్ ఫిగర్గా 3 సంవత్సరాలు 3 నెలలు. సో ఆ 3 సంవత్సరాలు 3 నెలలు జాగ్రత్తగా ఉంటే చాలు, ఇంకే ప్రాబ్లం ఉండదు మీకు, రాదు జాబ్కి ఏ నష్టం లేదనేది, ఏ ఇబ్బంది అనేది రాదనమాట. ఇది కోర్టు కేసులకు సంబంధించి, పోలీస్ ఇంటికి వచ్చే సంబంధించి. స్టార్టింగ్లోనే మీరు ట్రైనింగ్ సెంటర్లోకి రాగానే ఆ పోలీస్ అనేది మీ ఇంటికి రాడు. 6 నెలలు 7 నెలలు పడుతుంది రావడానికి. 5 నెలల్లోనో 6 నెలల్లోనో ఎప్పుడో ఒకప్పుడు వస్తాడు, వచ్చాడు, పని అవుతుంది, వెళ్ళిపోతుంది, అంతే అనమాట. సో మీరు ఫోన్ చేసి అప్పుడప్పుడు సార్ మాకు త్వరగా కంప్లీట్ చేయండి సార్ అప్పుడప్పుడు చెప్తాను, ఎందుకైనా త్వరగా కంప్లీట్ అయ్యిందంటే అదొక టెన్షన్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఇది దీనికి సంబంధించి పోలీసుకి సంబంధించి ఇంటికి రావడం, సర్టిఫికేట్లకు సంబంధించి. తర్వాత మళ్ళీ మీకు ఏమేమి సర్టిఫికేట్లు ఎత్తుకోవాలనేది మళ్ళీ నేను మీరు జాయినింగ్ అవుతుంది కదా, జాయినింగ్ కాల్ లెటర్ వచ్చినప్పుడు నీట్గా నేను మొత్తం పీడిఎఫ్ సెట్ చేసి నీట్గా ఈ certificate, character certificate, police verification certificate, domicile certificate, caste, 10th అన్నీ మీకు మొత్తం చూపిస్తాను. టిక్కులు కొట్టి టిక్కులు కొట్టి అన్నీ చూపిస్తాను అనమాట. సో ఇది దీనికి సంబంధించిన వీడియో. అర్థమైంటే మన ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు నచ్చకపోతే చేయొద్దండి. Thank you so much. జై హింద్.